నాది వికారాబాద్ అన్న, ఇక్కడనే జాబ్ చేస్తా.
ఓకే. అంటే ఇప్పుడు ఆంటీ దగ్గర రెగ్యులర్గా వస్తారా?
రెగ్యులర్ అంటే అప్పుడప్పుడు వస్తా, ఇక్కడ మా ఆఫీస్ పక్కనే.
ఓకే. అంటే ఇప్పుడు బంద్ ఉందిగా, ఎలా అనిపిస్తుంది?
బంద్ ఉందంటే కొద్దిగా ఎట్లా అంటే వాళ్ళు చాలా అంటే మంచిగా బాగానే బతకారు ఇన్ని రోజులు అందుకు.
ఓకే.
ఇప్పుడు బంద్ చేసినందుకు వాళ్ళకు కూడా చాలా తిప్పలవుతుంది అన్న, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి.
ఓకే. అంటే మీరు ఫుడ్ మిస్ అవుతున్నారు ఇప్పుడు ఆంటీది?
అయ్యా ఆంటీని మిస్ అవుతాం, ఆంటీ ఫుడ్ కూడా మిస్ అవుతాం అండి.
ఓకే. అంటే ఇప్పుడు అంటే ఆంటీ మళ్ళా ఎప్పుడు వస్తుందని వెయిటింగ్ చేస్తున్నారా?
వెయిటింగ్ ఉందన్న ఇక్కడ. నేను ఒక్కనే కాదు, ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ ఆంటీ కోసం వెయిట్ చేస్తారు ఫుడ్ కోసం.
Okay. Okay.
ఎందుకంటే ఇక్కడ చాలామంది అక్కడ వచ్చి పోతారు, టేస్ట్ కూడా బాగుంటుంది.
Okay.
200కి అన్లిమిటెడ్ రైస్ ఇస్తుంది ఆమె.
Okay.
ఇక్కడ ఏరియాలో ఎవరు ఇవ్వరు అట్లా.
Okay. అంటే ఇప్పుడు ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుందని బంద్ చేయడం 2-3 అవర్స్ కోసం కరెక్టే అంటారా?
అది నిజమే అన్న, ఎందుకంటే ట్రాఫిక్ చాలా, ఒకసారి మీరు అటు చూసినా ఇటు చూసినా చాలా ట్రాఫిక్ ఉంటుంది మీకు.
ఓకే.
ఇది మాత్రం పక్క ట్రాఫిక్ ఉంది. కాకపోతే ఇక్కడ పార్కింగ్ ఏరియా అనేది లేదు, అది ప్రాబ్లం అవుతుంది ఇక్కడ.
ఓకే. అంటే మనం పార్కింగ్ చేసే వాళ్ళు నీట్గా పార్కింగ్ చేస్తే ఆ ప్రాబ్లం రాదు కదా.
నీట్గా పార్కింగ్ చేస్తే ప్రాబ్లం రాదు, కానీ ఇక్కడ పార్కింగ్ ఏరియా లేదు కదా అన్న ఇక్కడ.
ఓకే. అంటే ఆంటీ బాగా డబ్బులు వచ్చేస్తుంది అని హైప్ రావడం కూడా ప్రాబ్లం అయిందంటారా?
లేదు లేదు, ఆంటీకి డబ్బులు రాలేవు పాపం, ఎందుకంట్లా ఆమె కష్టపడుతుందా, ఆమె పైసలు ఆమెకు వస్తున్నాయి, అంతకుమించి ఏం లేదు ఆడ.
ఓకే. ఒక ఆంటీ తొందరగా రావాలని కోరుకుంటారు అంతేనా?
అంతే అంకుల్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.